గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హై హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైష్ చట్టం చాలా వరకు న్యాయంగా పనిచేస్తుంది రెండు కళ్ళు అట్లానే ఉంటాయి కళ్ళే మూసుకుపోలేదు చట్టం ఎవరికి చుట్టం కాదు అంటుంటారు మరి దాంట్లో ఎంతవరకు నిజం ఉంది సామాన్యులకి చట్టం గురించి ఎంతవరకు తెలిస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది ఈ విషయాలు మాట్లాడడానికి ఈ రోజు నాతో పాటు అడ్వకేట్ నరేష్ గారు ఉన్నారు సార్తో మాట్లాడదాం హలో అండి హలో అండి ట్రాఫిక్ మొన్నొక్క సిచ్యువేషన్ చూసాను ఒక రెనోండ్ మేమున్న ఉన్న ఒక హీరో ఇట్లా వెళ్తున్నాడు తాగేసి వెళ్ళాడు తప్పు చేసి వెళ్ళాడు ఎలానో తప్పు రూట్ లో వెళ్తున్నాడు కీస్ తీసేసుకుని ఆపేసి అక్కడ నుంచి కేసు తీసుకుని తర్వాత ఏదో చేసి పంపించారు అక్కడ వెంటనే అప్పుడు ఆ కి అలా ఆపేసి కీస్ తీసుకునే రైట్ పోలీసులకు ఉంటుందా మీరు చెప్పిన ప్రముఖ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ గారు అండి సో ఫిలిం నగర్లోనే ఎక్కడో నేను కూడా పేపర్లో వీడియోలో చూడటం జరిగింది సో అతను ఏదో రాంగ్ డైరెక్షన్లో తిప్పాడు ఒక ట్రాఫిక్ అక్కడ డ్యూటీ చేస్తున్న వ్యక్తి ఆపడం జరిగింది ఆయన ఆపలేదు ర్యాష్కి ఏదో సమాధానం ఇచ్చాడు స్నాచ్లు లాక్కున్నారు అని చెప్పాను నిజంగా ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక అదొక భాగం ఇక్కడ కూడా వస్తా నేను రెండోది ఏం జరుగుతుంది అని అంటే కనుక మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొంతమంది పోలీసులు అక్కడ ఒక పాయింట్ పెట్టి మొబైల్స్ ట్యాబ్స్ పెట్టుకుని చెక్ చేస్తూ ఉంటారు పక్కకు పిలిచి నీ వెహికల్ మీద చలానా ఉంది సో ఆ చలానా కట్టిన తర్వాత మాత్రమే వెహికల్ తీసుకెళ్ళు అని చెప్పని అక్కడ కూడా స్నాచ్ చేస్తూ ఉంటారు అంటే కీస్ అనేది గుంజుకుంటా ఉంటారు సో అసలు ఈ అధికారం వెళ్ళకుందా లేదా అని చెప్పని అబ్సల్యూట్లీ లేదండి అబ్సల్యూట్లీ లేదు అంటే మన బండి మీద ఎన్ని ఉన్నా వాళ్ళు ఆపి కీస్ తీసుకుని రైట్ లేనే లేదు ఫస్ట్ బెల్లం కొండ శ్రీనివాస్ ఎపిసోడ్ ఖతం చేసి నేను మిగిలిన ఇక్కడ ఆయన విషయంలో జరిగింది ఏంటంటే కీస్ లాక్కున్నారు కీస్ లాక్కునే అధికారం లేదు ఒకవేళ అతను గనక వైలేషన్ పాల్పడి ఉంటే గనక సింపుల్గా ఏం చేయాలి ఒక కంప్లైంట్ ఇవ్వాలి కేసు రిజిస్టర్ చేస్తారు ఆయన పిలిపిస్తారు నోటీస్ ఇస్తారు అక్కడ కూడా ఆయన మీద కేసు రిజిస్టర్ అయింది ఫార్టీ వన్ నోటీస్ థర్టీ ఫైవ్ త్రీ అంటారు బిఎన్ఎస్ఎస్ అది ఇచ్చారు ఆయన వివరణ కోరారు పంపించారు కారు ఏదో సీజ్ చేశారని చెప్పి విన్నాను దట్ ఈస్ అ డిఫరెంట్ సో ఇది మరి మరి ఆయన తప్పు చేసినందుకు ఆయన చేశారు ఇతనికి అక్కడ నుంచున్న విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ ఎటువంటి అధికారం లేకుండా కీస్ లాగాడు కదా మరి అతని మీద కూడా కేసు రిజిస్టర్ చేయాలిగా ఓకే ఎవరు చేయగలరు అట్లా ఈయన కంప్లైంట్ ఇవ్వాలి కానీ ఈయన కంప్లైంట్ ఇవ్వడు ఎందుకు అన్నట్టే కనుక అది అద్దాలు కదా సినీ ప్రపంచం అనేది ఒకవేళ అట్లా ఇస్తే ఏమైతుంది రేపు ఎక్కడ దొరుకుతాడని చెప్పి ఇంకో కేసు బుక్ చేస్తారు నాకు ఎందుకు అయిపోయింది అది అని చెప్పి అది పెట్టుకుంటారు ఇన్ జనరల్ అయితే కనుక అటువంటి అధికారం లేకుండా పోలీస్ అధికారులు అతిక్రమణకు పాల్పడితే వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయాలి వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలని అంటున్నారు కదా ఆ సంబంధించిన పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అధికారికి ఇవ్వాలి ఒకవేళ అతను తీసుకోకపోతే ఎవరికి ఇవ్వాలి అతను పై అధికారి అంటే డీసీపీకి ఇవ్వాలి సామాన్య ప్రజలు అంత దూరం వెళ్తారంటారా అసలు సామాన్యుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలండి వాళ్ళకే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ లేదు కదా మనకెందుకు అంత ఇంట్రెస్ట్ ఇంత టైం కిల్ చేసుకుని వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు సోషల్ మీడియాలో ఇటువంటి అబ్యూజివ్ కా మెసేజెస్ కానీ అబ్యూజివ్ వీడియోస్ కానీ ఇంతలా వైరల్ చేయడం జరుగుతుందా పక్కన వాళ్ళ ఇంట్లో జరిగితే వీళ్ళకెందుకండి నాకు అర్థం కాదు ఎవరో హీరోయిన్ లైక్ ప్రెగ్నెంట్ అయితే ఏలికేంటండి ప్రతి ఆడపిల్ల కూడా పెళ్ళైన తర్వాత ప్రెగ్నెంట్ అవుతుంది దాంట్లో గొప్ప ఉందండి ఎవరు వీడాకలు తీసుకుంటే ఏలికేంటండి నొప్పి మనకెందుకండి ఇంట్రెస్ట్ అండి పక్కన జరుగుతుంటే అది తెలుసుకోవాలి కరెక్ట్ చెప్పారు వీటి మీద లేదు కదా మరి మరి అటువంటి ఇంట్రెస్ట్ లేని వ్యక్తుల గురించి మనం ఎందుకు బల్ల గుద్దాలి అని అంటున్నాను అనేది ఓకే నెక్స్ట్ కమింగ్ టు ద పాయింట్ ఇస్ పోలీసులు రోడ్డు మీద చలాన్ల పేరుతోటి వెహికల్స్ ఆపి బలవంతంగా కీస్ లాక్కునే అధికారం వాళ్ళకు ఉందా లేదంటే అని అప్సిలిటీ లేదండి దాని మీద ఎన్ని ఉన్నా కూడా వంద చలాన్లు ఉన్నాయండి వెయ్యి చనాలు ఉండని వాళ్ళకి అధికారం లేదు ఏం చేయాలి అని అంటే గనక వాళ్ళ బండిని సీజ్ చేయాలి అని అంటే గనక క్లియర్ గా సెంటర్ మోటార్ వెహికల్స్ రూల్స్ నైన్టీన్ నైన్ రూల్ వన్ సిక్స్టీ ఓకే ఏం చెప్తుంది అని అంటే గనక ఒకవేళ ఆ విధంగా ఎవరైనా సరే చలాన్లు ఉండి ఆ చలాన్లు కట్టలేకపోతే సంబంధించిన పోలీస్ అధికారులు ఆ వ్యక్తి యొక్క అడ్రస్ కి నోటీస్ పంపించాలి ఓకే సేయింగ్ దట్ ఏంటి అంటే బాబు నీ యొక్క వెహికల్ మీద ఇన్ని చలాన్స్ పెండింగ్స్ ఉన్నాయి నువ్వు ఇంత గ్రాస్ వైలేషన్స్కి పాల్పడ్డావు కాబట్టి నువ్వు ఈ తేదీలోపు చలాన కట్టు అని చెప్పాను ఒకవేళ అతను కనుక కట్టకపోతే రెండోది రిమైండర్ నోటీస్ పంపించాలంటే అప్పటికి కూడా అతను చలనం లేకపోతే వీళ్ళు కోర్టులో అభియోగ పత్రం అనేది దాఖలు చేయాలి ఆ బండి మీద సంబంధించిన మెజిస్ట్రేట్ వారు ముందు ఏమని అంటే కనుక ఈ యొక్క వెహికల్ మీద ఇన్ని పెండింగ్ చలన్స్ ఉన్నాయి కానీ ఇతనికి మేము నోటీసులు పంపించాము నోటీసులకు స్పందన లేదు కాబట్టి మీరు ఉత్తర్వులు ఇవ్వండి ఆ వెహికల్ ఎక్కడ కనిపిస్తే అక్కడ మేము సీజ్ చేసే విధంగా మాకు ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పని సంబంధించిన కోర్టు వారిని అడిగితే కోర్టు వారు అవన్నీ పరిశీలించిన మీదట అప్పుడు కోర్టు వారు ఏం చేస్తారు అంటే ఎస్ ఈ సోయిన్సో ఏపీ లేదంటే టీఎస్ ఎక్స్ వై జెడ్ సోయించో సో ఇన్సో నెంబర్ గల వెహికల్ని సీజ్ చేయండి అని చెప్పి ఎవరైతే పోలీస్ అధికారులు వేస్తారో ఆ పోలీస్ అధికారులకి డైరెక్షన్ ఇస్తుంది సో ఆ యొక్క ఉత్తర్వులు బేస్ చేసుకుని అప్పుడు సీజ్ చేసి ఆ సీజ్ చేసిన వెంటనే కూడా ఆ వెహికల్ ఎక్కడ ప్రవేశపెట్టాలి సంబంధించిన మెజిస్ట్రేట్ వారి ముందు ప్రవేశపెట్టాలి ఇది ప్రొసీజర్ కానీ వెంటనే అప్పుడు గా వెళ్తుంటారు ఆపేసి కీసేజేసుకుని ముందు కట్టేసి ఫీజు కట్టు ఫీజు కట్టితే పంపిస్తా అంటారు చలాన్ని కట్టేసి లేదంటే వీళ్ళు అంటారు మా దగ్గర ఆన్లైన్ లేదంటే ఎవరితో కట్టి సంబంధం లేదు నేను కీస్ ఇచ్చేదే లేదని చెప్పని అంటారు సో అది నడుస్తుంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పెళ్ళండి పోటీ